ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక కోటి నమస్సుమాంజలి సమర్పిస్తూ అందరికీ సాయిరాం. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు నుండి కన్నమ్మ గారు రచించిన శ్రీ సత్యసాయి ఆనందదాయి సాయితో పయనం ప్రారంభిస్తున్నామండి. సాయిరాం. అందరికీ ఒక చిన్న విన్నపం. అందరూ వారి వారి పనులలో చాలా చాలా బిజీగా ఉంటారు. చదివే గ్రంథ పఠనాన్ని వినడానికి చాలామందికి టైం ఉండదు. ఎక్కువసేపు వినాలంటే కూడా ఇంట్రెస్ట్ చూపరు. కానీ అందరికీ నా అభ్యర్థన ఏమంటే, మీ మీ పనులు చేసుకుంటూ కూడా స్వామివారి పఠనాన్ని భక్తితో వినవచ్చండి. కేవలం 10 లేక 15 నిమిషాలు మాత్రమే గ్రంథ పఠనం చదువుతాను. స్వామివారి అమృత ఘట్టాలను మనకు ఎందరో మహానుభావులు చక్కగా స్వామికి చేరువ కావడానికి మనకు కొన్ని కొన్ని గ్రంథముల ద్వారా తెలియజేశారు. అందులో భాగము శ్రీ సత్యసాయి ఆనందదాయి ఈ పుస్తక పఠనం కూడా ఒకటి. దయచేసి ఈ గ్రంథ పఠనాన్ని అందరూ విని స్వామివారి అపార అనుగ్రహ ఆశీస్సులను అందరూ అందుకోవాలని మన బంగారు తండ్రి సాయి పరమాత్మను ప్రార్థిస్తూ గ్రంథ పఠనాన్ని ప్రారంభిస్తున్నాను. సాయిరాం. అందరికీ సాయిరాం. ముందుగా రచయిత గారు తమ నివేదనను ఈ విధంగా తెలియచేశారు. శ్రీ సత్యసాయి ఆనందదాయి సాయితో పయనం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య శ్రీ చరణారవిందాలకు సవినయంగా సమర్పించుకుంటున్న ఈ పూజా ప్రసూనాన్ని శ్రీవారు దయతో స్వీకరించి అనుగ్రహ ఆశీర్వాదాలను ప్రవర్షింతురుకాక. శ్రీవారి కృప వల్ల ఈ పుస్తకాన్ని ఇప్పుడు ప్రచురించడానికి విచిత్రంగా దారితీసిన పరిస్థితులన్నింటినీ పాఠకుల ముందు ఉంచడం అవసరమని భావిస్తున్నాను. మా అమ్మగారైన శ్రీమతి నామగిరి అమ్మగారికి 1954లో స్వామి పాత మందిరంలో ఒక గదిని ఇచ్చి అక్కడ ఉండమని చెప్పారు. ఆ విధంగా అప్పటి నుండి పుట్టపర్తిలో స్థిర నివాసం చేసేందుకు శ్రీవారి కృపతో ఆవిడకు అవకాశం లభించింది. 1950లో కొత్త మందిరానికి అంటే ప్రశాంతి నిలయానికి ప్రారంభోత్సవం జరిగిన నాటి నుండి స్వామి అక్కడే నివసించేవారు. కానీ తరచుగా పాత మందిరానికి వెళ్ళి అక్కడ నివసించే తమ భక్తులతో సాదరంగా మాట్లాడుతూ ఉండేవారు. అలా ఒకసారి పాత మందిరానికి వెళ్ళినప్పుడు 1954లో స్వామి, నామగిరి అమ్మ, ఇక్కడికి వచ్చినప్పటి నుండి నీకు కలిగిన అనుభవాలను రాసి పెట్టుకుంటున్నావా అని మా అమ్మగారిని అడిగారు. ఆవిడ అయోమయంగా లేదు స్వామి అన్నారు. అప్పుడు స్వామి, రాసిపెట్టుకో, ముందు ముందు తండోపతండాలుగా భక్తులు వస్తారు. 40-50 సంవత్సరాల క్రిందట ఆ తొలి రోజుల్లో స్వామి దగ్గర ఏం జరిగేదో దయచేసి చెప్పండి అని అడుగుతారు. అప్పుడు చెప్పేందుకు నీకు అన్నీ జ్ఞాపకం ఉంటాయా? అందుకే రాసి పెట్టుకోమంటున్నాను అని చిరునవ్వుతో మృదుమధురంగా సెలవిచ్చారు. ఆవిడ విని ఊరుకున్నారు. 2 ఏళ్ల తర్వాత ఒకసారి ఆవిడ మైసూరు వచ్చినప్పుడు ఏదో మాటల సందర్భంలో ఆ విషయాన్ని నా చెవిన వేశారు. అది నా మనస్సులో మంత్రంలా హత్తుకొని పోయింది. అప్పటి నుండి నేను జరిగినవన్నీ గుర్తు చేసుకొని శ్రద్ధగా రాసి పెట్టుకోవడం ప్రారంభించాను. స్వామి మాతో తెలుగులో మాట్లాడిన విషయాలు మా అమ్మగారికి, నాకు, మా చెల్లెలు రాధకు, కుమారులకు, బంధుమిత్రులకు స్వామి సన్నిధిలో కలిగిన అనుభవాలు నేను కన్నడంలో రాసి పెట్టుకున్నాను. ఈ విషయాలన్నీ ప్రకటింపబడాలన్నది స్వామి సంకల్పమని మాకప్పుడు ఏమాత్రం తెలియదు. కానీ అది ఈనాడు విచిత్రంగా కార్యరూపాన్ని ధరించింది. 1991 నవంబర్ నెలలో పుట్టపర్తికి పోతున్న ఒక భక్త బృందంతో కలిసి నేను కూడా వెళ్ళాను. మైసూరు వాస్తవులైన శ్రీ ఆర్ఎల్ అనంతరామయ్య గారు ఆ బృందంలో ఒకరు. వారికి నా డైరీ గురించి తెలిసింది. దానిని చదవాలన్న కోరికను వ్యక్తం చేశారు. చదివాక ఆ విషయాలను భక్తుల మేలు కోసం ప్రకటించడం మంచిదని చెప్పారు. శ్రీ ఏఎన్ మెనన్ గారు మా ఇంటికి రావడం సంభవించింది. ఆయనకు నా డైరీ గురించి తెలిసింది. కానీ అది కన్నడంలో ఉండటం చేత దానిని ఆంగ్లంలోకి అనువాదం చేస్తే బాగుంటుందని మా మనవడు శశిధర్ని ఆయన ప్రోత్సహించారు. ఆ రోజుల్లో శశిధరు ప్రశాంతి నిలయంలోని శ్రీ సత్యసాయి ఉన్నత విద్యా సంస్థలో ఎంబీఏ కోర్సు చదువుతూ ఉండేవాడు. నా డైరీలోని విషయాలను మలయాళంలో కూడా ప్రకటించాలన్న తమ కోరికను శ్రీ మెనన్ గారు వ్యక్తం చేశారు. మా కుమారుడు శంకర్ ఒకసారి ఆఫీస్ పని మీద పంజాబ్ పర్యటన చేసినప్పుడు శ్రీ ఆర్బి బిబ్రా గారితో పరిచయం ఏర్పడింది. వారు నా డైరీలోని విషయాలను గురించి తెలుసుకొని అవి పంజాబీ భాషలో కూడా ప్రకటింపబడాలన్న తమ కోరికను వ్యక్తం చేశారు. శంకర్ కొంతకాలం రష్యాలో ఉన్నప్పుడు శ్రీ అఫనాసియవ్ వ్లాడిమిర్ అనే జిజ్ఞాసితో అతనికి స్నేహం ఏర్పడింది. శంకర్ ద్వారా ఆయన స్వామిని గురించి తెలుసుకొని సందర్శనాభిలాషతో పుట్టపర్తికి వచ్చారు. నా డైరీలోని దివ్యానుభవాలు రష్యన్ భాషలో కూడా ప్రకటింపబడాలని ఆయన తన కోరికను వ్యక్తం చేశారు.
స్వామి ఆజ్ఞతోనే నేను అవన్నీ యథాశక్తిగా రాసి పెట్టుకున్నప్పటికీ శ్రీవారి అనుమతి లేనిదే ప్రకటించవచ్చునా అని సందేహించాను. అందుచేత స్వామికి నేను ఈ విధంగా ఉత్తరం వ్రాసుకున్నాను. స్వామి, 40 ఏండ్ల కిందట మీరు మా అమ్మతో చెప్పిన మాటలు నిజమవుతూ ఉండడం ఇప్పుడు చూస్తున్నాం. ఆధ్యాత్మిక విషయాలను గురించి, ప్రాపంచిక విషయాలను గురించి నేను మిమ్ములను ప్రశ్నించేలాగా చేసి దయతో మీరు వాటికి సమాధానాలు చెప్పారు. అవి మా జీవితాలకు వెలుగై ఇన్నేళ్లుగా నడిపిస్తూ వస్తున్నాయి. ఆ ఆనందం అందరికీ లభించాలన్న ఆశతో ఆ విషయాలను పుస్తక రూపంలో ప్రకటించేందుకు ఈనాడు తమ అనుమతిని వేడుకుంటున్నాను. ఆనాటి మాదిరిగా నేరుగా తమ దగ్గరకు వచ్చి అనుమతిని వేడుకోవడానికి ఈనాడు అవకాశం లేదు కదా. అందుచేత ఈ ఉత్తరాన్ని మా కుమారుడు మురళి ద్వారా తమకు పంపిస్తున్నాను. తమరు దీనిని స్వీకరించినట్లయితే తమ అనుమతి ఆశీర్వాదం లభించినట్లుగా భావిస్తాను. ఆ లేఖను మా కుమారుడైన మురళి చేతికిచ్చి 1994లో గోకులాష్టమి రోజున బృందావనానికి పంపించాను. దర్శన సమయంలో విల్లు నుండి విడిచిన బాణం మాదిరిగా స్వామి సూటిగా మురళీ కూర్చుని ఉండిన చోటికి వచ్చేశారు. సాదరంగా ఉత్తరం తీసుకొని నమస్కారం చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఇంకేం, నాకు అనుమతి దొరికిపోయింది. నా డైరీలను సంతోషంగా తీసి బయట పెట్టుకున్నాను. 1946 ఫిబ్రవరి నెలలో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి ప్రథమ దర్శనం లభించడం, శ్రీవారి కృపతో మేము పుట్టపర్తికి చేసిన ఆనందయాత్రలు, మహిమాన్వితమూర్తి దర్శన స్పర్శన సంభాషణలు, శ్రీవారు బెంగుళూరు మైసూరు విచ్చేసినప్పుడు లభించిన దర్శనాద్య అనుభవాలు, కల్లారా చూసిన అద్భుతాలు, ఆ దివ్య ప్రేమలో పులకించిపోయిన సందర్భాలు అన్నీ తలుచుకుంటూ మళ్ళీ మళ్ళీ ఆనంద తరంగాల్లో తేలియాడాను. 1999 జనవరి నెలలో నాకు స్వామివారు కలలో కనిపించి పుస్తకము ఎంతవరకు వచ్చిందని అడిగారు. మే నెలలో బెంగళూరులోని శ్రీ సత్యసాయి పబ్లికేషన్ సొసైటీ అధ్యక్షులైన శ్రీ యాదాలం ఎన్ గంగాధర శెట్టి గారికి పుస్తక ప్రచురణకు అనుమతిని ప్రసాదించారు. స్వామి అనుగ్రహం వలన శ్రీ సత్యసాయి ఆనందదాయి కన్నడ భాషలో ఆ సొసైటీ చేత ప్రచురింపబడింది.
స్వామివారు దయతో పుట్టపర్తిలో ఆ పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఎస్ శశిధర్ స్వామి యొక్క దివ్య పర్యవేక్షణలో పుట్టపర్తిలో ఎంబీఏ చదువుతూ ఉండిన రోజులలో ఆంగ్లానువాదం యొక్క చిత్తు వ్రాతపతిని ముఖచిత్రంగా ఉపయోగించాలనుకున్న స్వామి ఛాయాచిత్రాన్ని స్వామికి చూపించాడు. స్వామి మందహాసం చేస్తూ వాటిని తమ దివ్యహస్తంతో సృశించి ఆశీర్వదించారు. అతని కుడి చేతి మూడు వ్రేళ్లను ప్రేమతో నిమిరి ప్రసాదం ఇచ్చి ఆశీర్వదించారు. నీవు వ్రాతరూపములో చేసిన కైంకర్యాన్ని నేను స్వీకరించాను సుమా అని చెప్పకనే చెప్పినట్లయింది. శశిధర్ పరమానందభరితుడయ్యాడు. S Sasidhar, R Shankar, AR Menon గారు, ఎంఏ శ్రీధర్ గారు భక్తి శ్రద్ధలతో పనిచేసి ఆంగ్లానువాదాన్ని రూపొందించారు. ఆంగ్లంలో అచ్చైన శ్రీ సత్యసాయి ఆనందదాయి, జర్నీ విత్ సాయి పుస్తకాలను 2001 ఏప్రిల్ 11వ తేదీన సాయి రమేష్ హాలులో స్వామి ఆశీర్వదించారు. రష్యా యాత్రికుడు వ్రాసినది అన్న పేరుతో నా డైరీలోని కొన్ని విషయాలను 2000 సంవత్సరం ఏప్రిల్ నెలలో శ్రీ అఫనాసియవ్ వ్లాడిమిర్ గారు రష్యన్ భాషలో ప్రచురించారు. ఈ విధంగా అన్ని భాషల్లోనూ ఈ పుస్తక విషయాన్ని పాఠకులకు తెలియపరచడం ఉచితం అని తోచింది కనుక చెప్తున్నాను. 40వ దశాబ్దం నుండి ఈ మారుమూల పల్లెలో భగవాన్ శ్రీ సత్యసాయి ఎందరెందరికి ఎన్నెన్ని రీతులుగా ఆనందామృతాన్ని పంచుతూ వస్తున్నారో ఈ పుస్తకంలో చదివి తెలుసుకుని ఆనందించే సదవకాశాన్ని సహృదయ పాఠకులకు అవ్యాజమైన కరుణతో అనూహ్యమైన విధంగా నా చేత ఈ పుస్తకం రాయించిన మహిమను చూసి ఆనందించే మహాభాగ్యాన్ని నాకు కలిగిస్తూ ఆనంద డోలలూగిస్తున్న భక్త మందారులైన భగవాన్ శ్రీ సత్యసాయికి మా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలను అర్పిస్తున్నాను. ఓం శ్రీ సత్యసాయి శ్రీ పాద సమాశ్రిత కరుణాంబ రామమూర్తి అంటే కన్నమ్మ గారు. ఈ విధంగా వాళ్ళ నివేదన చేశారండి ముందుగా. ఇప్పుడు మనము పుస్తక పఠనంలోకి వచ్చేద్దాం. పిలుపు. ఎంత హఠాత్ సంఘటన కనిపించినప్పటికీ నేను పిలవకుండా ఎవ్వరూ నా దగ్గరికి రాలేరు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా. 1944లో ఒకసారి మా చెల్లెల్ని చూడడానికి హుబ్లీకి పోయి గుంతకల్లు మీదుగా మైసూర్కి తిరిగి వస్తున్నాం. మధ్యలో ఒక స్టేషన్లో రైలు ఆగినప్పుడు చాలామంది జనము చివరి బోగి వైపు పరిగెత్తుతూ ఉండడం కళ్ళబడింది. ఎందుకో తెలుసుకోవాలన్న ఉత్సాహంతో కుతూహలంతో మహిమలు చేసే ఒక బాలుడు అదే రైల్లో ప్రయాణం చేస్తున్నాడని, అతన్ని చూసేందుకే జనం అలా పరిగెత్తుతున్నారని తెలిసింది. మీరు కూడా వెళ్ళి అదేమిటో చూసిరండి అని మా ఆయనతో చెప్పాను. ఆయన అప్పుడు మైసూరు రైల్వేస్లో, ఇప్పుడు అది సదరన్ రైల్వేస్గా పనిచేస్తూ ఉండేవారు. వారు వెళ్ళి చూసి వచ్చారు. ఆ చిన్నవాడు నిక్కర్ షర్టు వేసుకుని ఉన్నాడట. అతని పేరు పుట్టపర్తి సత్యమట. వెంటనే వెళ్ళి ఆ మహిమల పిల్లవాణ్ణి చూడాలనిపించింది నాకు. కానీ అంతలోనే రైలు కదిలిపోతుంది. కాళ్ళు కట్టుబడిపోయాయి. మనస్సు నిలవడం లేదు. చూసి వచ్చిన ఆయన నిశ్చింతగా కూర్చొని ఉన్నారు. అయ్యో, ఆ మహిమల పిల్లవాణ్ణి చూడలేకపోయానే అన్న ఆలోచనే మనస్సులో సుళ్ళు తిరుగుతోంది. ఎంత ప్రయత్నించినా మనస్సును మరలించుకోవడం సాధ్యం కాలేదు. రైలు వేగం హెచ్చే కొద్దీ నా పరితాపం ప్రబలిపోయి భరించరానిదైపోయింది. ఏం చేయగలను? శిలాప్రతిమలా నిశ్చలంగా కూర్చుండిపోయాను. ఆంధ్రప్రదేశ్కు చెందిన కల్లూరు కరణం గారు ఆ బాలుణ్ణి తమ ఊరికి పిలుచుకొని పోయి ఉన్నారట. అప్పుడు తిరిగి పుట్టపర్తిలో దింపేందుకు తీసుకుని వస్తున్నారట. దివ్యశక్తి యొక్క పిలుపు బాహ్యమైంది కాదు, ఆంతరికం. కాలం అన్నింటినీ మరిపించి వేస్తుంది. ఆ సంఘటనను గురించి మర్చిపోయాను. అతి సామాన్యంగా కనిపించే ఆ సంఘటన యొక్క పరమార్థం కానీ ప్రాధాన్యం కానీ అప్పుడు నాకు తెలియలేదు. భగవంతుడు హృదయవాసి కాబట్టి జీవుని వేదనను, ఆర్తిని వెంటనే గుర్తిస్తాడు. తన దగ్గరకు పిలుచుకుంటాడు. భక్తవత్సలుడైన దేవుడు పిలిస్తేనే జీవుడు తన దృష్టిని ప్రపంచం వైపు నుండి ఆయన వైపు మరలిస్తాడు. అంతర్ముఖుడై విచారణ చేస్తాడు. అజ్ఞాన నిద్ర నుండి మేల్కొంటాడు. మాయా ప్రభావం నుండి, భవబంధాల నుండి విడివడతాడు. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి రెండో భాగంలో అంతర్మథనం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.